అందరికీ నమస్కారం. కుంభరాశి వాళ్ళు ఈ ఐదు కారణాల వల్ల పేదవాళ్ళగా మారబోతున్నారు. మీరు చేసే కొన్ని పనుల వల్ల, మీ యొక్క కొన్ని అలవాట్ల వల్ల మీరు పేదవారిగా మారిపోయే అవకాశం ఉంది. ఎలాంటి విషయాల వల్ల ఈ రాశి వారు పేదవాళ్ళుగా మారిపోయే అవకాశం ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు దుర్గాదేవి ఇష్టమున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటిది, డబ్బు లెక్క లేకుండా ఖర్చు చేయడం. ఎంత సంపాదించినా ప్లాన్ లేకుండా ఖర్చు చేయడం వల్ల వీళ్ళ దగ్గర డబ్బు ఎప్పటికీ నిలబడదు. కుంభరాశి వాళ్ళు లెక్క పక్కా లేకుండా విపరీతంగా ఖర్చు పెడుతూ ఉంటారు. దీనివల్ల ఈ రాశి వాళ్ళు పేదవాళ్ళుగా మారిపోయే అవకాశం ఉంది. రెండవది, సేవింగ్స్ లేకుండా జీవించడం. ఈ రాశి వాళ్ళు తర్వాత చూసుకుందాంలే అని సేవింగ్స్ లేకుండా జీవిస్తూ ఉంటారు. దీనివల్ల భవిష్యత్తులో పెద్ద సమస్య వస్తుంది, ఎమర్జెన్సీ వస్తుంది. అప్పుడు అప్పులు చేసే పరిస్థితి కూడా వస్తుంది. ఆ అప్పులు కట్టుకుంటూ కట్టుకుంటూ పేదవాడిగానే ఉండిపోతారు. మూడవది, అప్పులు చేసి వస్తువులు కొనడం. ఈ రాశి వాళ్ళు అవసరం లేకపోయినా అప్పులు చేసి మరీ వస్తువులు కొంటూ ఉంటారు. అనవసరమైన ప్రెస్టేజ్కి పోయి అప్పులు చేసి వస్తువులు కొంటూ ఉంటారు. ఐఎంఐలు కట్టుకోలేక ఈ రాశి వాళ్ళు జీవితాంతం బాధపడుతూ ఉంటారు. నాలుగవది, కొత్త స్కిల్స్ నేర్చుకోకపోవడం. వీరు జాబ్ ఒకటి సరిపోతుంది అనుకోవడం వల్ల రిస్కులో పడబోతున్నారు. కొత్త స్కిల్స్ నేర్చుకోకపోవడం వల్ల సైడ్ ఇన్కమ్స్ అనేవి మొదలవకుండా ఉంటాయి. ఇంకా ఐదవది వచ్చేసి హెల్త్ ని నిర్లక్ష్యం చేయడం. శరీరం బలహీనంగా ఉండి అనారోగ్య పరిస్థితులు ఏర్పడడం వల్ల జాబ్ అనేది దూరం అవుతుంది. దీనివల్ల మెడికల్ ఖర్చులు పెరుగుతాయి. కానీ ఇప్పటి నుంచి మీరు ఆ బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురువు గారు వీటన్నిటికీ పరిష్కారం అనేది చెప్తారు. అలాగే మీకు స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇలాగ మీకు ఎటువంటి సమస్యలున్నా గురువు గారు మూడు రోజుల్లోనే పరిష్కారం చేస్తారు.